శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది మనందరికీ శుభాలను అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి ఆకాంక్షించారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది సందర్భంగా మహబూబ్ నగర్ పట్టణంలోని శిల్పారామంలో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉగాది పంచాంగ శ్రవణము కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పంచాంగ శ్రవణకర్త శ్రావణ్ కుమార్ పంచాంగ శ్రవణము నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహబూబ్ నగర్ ప్రజలంతా శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో సుఖసంతోషాలతో ఉండాలని, ప్రతి ఒక్కరికి వారి ఆశలు ఆకాంక్షలు నెరవేరాలని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. మహబూబ్ నగర్లో ఏ వేడుకలు అయినా, ఏ పండుగలు అయినా, పర్వదినాలు అయినా భక్తి శ్రద్ధలతో సోదరభావంతో కలిసి మెలిసి ఘనంగా నిర్వహించుకోవాలని, శ్రీ విశ్వావసు నామ ఉగాది అందరికీ విజయాలను, కీర్తిని అందించాలని, అలాగే 10వ తరగతి, ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలు వ్రాసిన విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించాలని, నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించాలని ఆయన ఆకాంక్షించారు. పంచాంగ శ్రవణము కార్యక్రమాన్ని పంచాంగకర్త శ్రావణ్ కుమార్ అద్భుతంగా నిర్వహించారని ఆయన అభినందించారు. అనంతరం వివిధ రంగాల్లో సేవలు అందించిన 12 మంది ప్రముఖులకు శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం ఉగాది పచ్చడిని అతిథులతో కలిసి స్వీకరించారు. ఈ కార్యక్రమంలో minority finance corporation chairman Obedulla Kotwal, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, MUDA chairman Laxman Yadav, market committee chairman Bekkeri Anitha Madhusudan Reddy, జిల్లా ఒలింపిక్ సంఘం అధ్యక్షులు ఎన్పి వెంకటేష్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సంజీవ్ ముదిరాజ్, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, డీసీసీ ఉపాధ్యక్షులు సత్తూర్ చంద్రకుమార్ గౌడ్, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రీ, హన్వాడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వి. మహేందర్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Sudhakar Reddy, municipal corporation commissioner Maheshwar Reddy, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
కూడా సౌఖ్యదాయకంగా ఉంటుంది అని చెప్తున్నారు. అదే రకంగా ఉగాది పచ్చడి సేవించేటప్పుడు ఒక శ్లోకాన్ని చెప్తారు. శతాయుర్ వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం తలభక్షణం. ఈ రోజు కనుక వేపపూత, మామిడి, ఆవు నెయ్యి, బెల్లము ఇత్యాది షడ్రసోపేతమైన వస్తువులని భగవంతునికి నివేదన చేసి తినడం వల్ల శతాయుర్ వజ్రదేహాయ, వజ్రం వంటి దేహం వస్తుంది, సర్వ సంపద అనేది వస్తుంది, సర్వారిష్టాలోని తొలగిపోతాయి. అదే రకంగా మనకు గొప్పనైన స్థితి కలుగుతుంది అని చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు తప్పకుండా మనం ఉగాది పచ్చడిని భగవంతునికి నివేదన చేసి తినాలి అని శాస్త్రం చెప్తుంది. అదే రకంగా పంచాంగ శ్రవణం ఫలం, ఈరోజు తప్పకుండా మనం పంచాంగం వినాలి అని మన శాస్త్రం చెప్తుంది. ఎందుకు వినాలి? అసలు పంచాంగము అన్న మాటకు అర్థమైంది అంటే పంచ అంటే ఐదు, అంగములు అంటే భాగములు అని అర్థం. ఐదు భాగములు కలిగి ఉన్నదే పంచాంగము అని చెప్తారు. ఆ ఐదు భాగములు ఏవి అంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము ఏవైతే ఉన్నాయో వీటిని పంచ అంగములు అని పిలుస్తారు. ఇవి ప్రతిరోజు కూడా దైనందిన జీవితంలో మారుతూ ఉంటాయి. ఈరోజు తిథి గురించి కనుక విన్నట్టయితే తిదేశ్చ శ్రీయమాప్నోతి. ఈరోజు తిథి విన్నట్టయితే మనకు సంపద అనేది కలుగుతుంది అని చెప్తున్నారు. కాబట్టి ఈరోజు తిథి ఏంది అంటే పాడ్యమి తిథి, ప్రతిపద అని పిలుస్తారు. కాబట్టి ఈ
నమో నమః. ఆచమ్య ప్రాణాయామ హయేతే భూమిభారకా హయేతే శామయోగేన ఓం పృథివ్యాః మేలోపృక్షర్షిः భూమో దేవతా సుతం ఛందః ఆసనే వినియోగः అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మ పరమాత్మ దేవతా దేవి గాయత్రీ ఛందః ప్రాణాయామ యాగ్రైः నాసికాగ్రైः గంభీర్యం పాపనాశనం ప్రాణాయామం ప్రోక్త ఋషిభిः పరికల్పితముమాపో బ్రహ్మ శుభాభ్యాం ద్వీపే భారతవర్షే భరతఖండే మేరోహ శ్రీశైలస్య శ్రీకృష్ణా గోదావర్యోः మధ్యప్రదేశే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధోస్మర్తమాన चान्द्रमानेन क्रोधिनां विश्वावसूनां संवत्सरे उत्तरायणे वसन्तऋतौ चैत्रमासे शुक्लपक्षे प्रतिपदा वासरे वासरे भानुवासरे शुभवासरे शुभनक्षत्रे शुभयोगे शुभकरुण एवं विशेषनिष्ठायां शुभतिथौ श्रीमान् श्रीमतः मातृश्री रामेश्वरम्मानाम्नी सह परिवारस्य सभान्तस्य क्षेमस्थैर्य विजयाभयारोग्यैश्वर्याभिवृद्ध्यर्थं धर्मार्थकाममोक्ष चतुर्विधाभिवृद्ध्यर्थं मनोवाञ्छाफलसिद्ध्यर्थं इष्टकाम्यासिद्ध्यर्थम् अस्मिन् कलशे परमेश्वर आवाहनं उगादि प्राचीनं कर्म कलशाराधने विनियोगः कलश मध्ये सप्तद्वीपावसुन्दरः ऋग्वेदो यजुर्वेदो सामवेदो गंगे गोदावरी सरस्वती नर्मदे कावेरी
गणपतिं हवामहे कविं कवीनामुपमश्रवस्तमं ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पदां श्रीमहागणाधिपतये नमः। आपातालनवस्थलात् भुवन ब्रह्माण्डमाविस्फुरज्योतिस्फाटिकलिङ्गविलसत् पूर्णेन्दुबान्धामृतयस्तोका प्रथमेकमेशं रुद्रान् वा गणपं ध्यायेन्दीक्षितेदुवतिपुरुषेषु ब्रह्माण्डव्याप्तदेवचितैमृषा भासमानाभुजङ्गे कंठे कालवर्षशशिकलाच्छन्दकोदण्डास्तात्रक्षा रुद्राक्षमाला सुलता नममूर्तेन रुद्रा श्री रुद्रसूक्त प्रविमृत्युसौख्यं परमेश्वराय महाध्यायामि ध्यानयामि। शान्ताकारं भुजगशयनं पद्मनाभं सुरेशं विश्वाकारं गगनसदृशं मेघवर्णं शुभाङ्गं लक्ष्मीकान्तं कमलनयनं योगिहृद्यानगम्यं वन्दे विष्णुं भवभयहरं सर्वलोकैकनाथं। कुलदेवता लक्ष्मी वेङ्कटेश्वर स्वामी देवतां नमः। ध्यायामि, ध्यानं समर्पयामि, आवाहयामि। अनुनीते पुनरस्मात् देवोगं जोक्पश्चिम सूर्यमुच्चरन्तमनुमते मृणया स्वस्ति अमृतं वै प्राणः अमृतपानाय दास्तनमुपयते। स्वामिन् सर्वजगन्नाथ यावत् पूजावसानकं तावत् त्वं प्रीतिभावेन विग्रहेऽस्मिन् सन्निधिं कुरु, कलशेऽस्मिन् सन्निधिं कुरु। आवाहयामि, आसनं समर्पयामि। आसनार्थे नवरत्नहेमलक्ष्मीआसनार्थे अक्षतान्
పాదయోః పాద్యం సమర్పయామి. హస్తే శూర్యం సమర్పయామి. ముఖే సమర్పయామి. ఔపచారిక స్నానం ఆపోష్టామయోపస్థానం ఊర్జేసాధనం ఆపోష్టామయోపస్థానం ఊర్జేసాధన మహేరాచక్షుషే యోవశ శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రార్థే అక్షతాన్ సమర్పయామి. యజ్ఞోపవీతార్థే అక్షతాన్ సమర్పయామి. శ్రీగంధాన్ని ధారయామి. గంధద్వారాం శ్రీశ్వరైవం సర్వభూతానాం తాం శ్రియం శ్రీగంధాన్ని ధారయామి. గంధస్యోపరి ఆయినేతి పరాయణే ధూపాపుష్పైః సముద్రగుహాయ మే సౌమాన్యద్రవ్యాన్ని సమర్పయామి. సుపుష్పైః పూజయామి. योपां पुष्पं वेद पुष्पवान् प्रजावान् पशुमान् भवति। ॐ केशवाय नमः, नारायणाय नमः, माधवाय नमः, गोविन्दाय नमः, विष्णवे नमः, मधुसूदनाय नमः, त्रिविक्रमाय नमः, वामनाय नमः, श्रीधर। वनस्पतिर्भवेदिके नानागन्धसंयुतः सर्वदेवानां धूपोऽयं प्रतिगृह्यतां धूमाग्रामणे दीपं।
మొదటిగా శ్యాముల్ గారు, డాక్టర్ శ్యాముల్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ వేదిక కింద ఉన్న మాజీ కౌన్సిలర్లందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. డాక్టర్ శ్యాముల్ గారు మనకు కట్టారు. తర్వాత డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో సూపరింటెండెంట్గా రిటైర్ అయ్యి ఇప్పుడు కూడా వారి వైద్య రంగంలో వారి సేవలను కొనసాగిస్తూ గౌరవ ఎమ్మెల్యే గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఒక పెద్ద ప్రోగ్రాం ఏర్పాటు చేసి అందులో వీరికి అందరికీ కూడా ఫెలిసిటేషన్ చేయడం జరుగుతుంది. లయన్స్ క్లబ్ తరఫున చాలా సంవత్సరాలుగా ఇంటర్నేషనల్ గోల్డ్ మెడల్స్లో ఇండియాలో 10 కోట్ల మంది పోటీ పడితే అందులో ఒకరిగా నిలిచి మన మహబూబ్నగర్ యొక్క విశిష్టతను కాపాడి ఉన్నారు. వీరిని కూడా గౌరవ ఎమ్మెల్యే గారిని తన చేతుల మీద సత్కరించవలసిందిగా కోరుతున్నాను. ఇక మూడో వ్యక్తి శ్రీ పాండురంగం గారు. మన బాయ్స్ కాలేజీకి వెళ్తే నిత్యం నడక ద్వారా మీరు నడకను ప్రారంభించండి, మీకు ఎలాంటి రోగాలు లేవని అందరికీ కూడా రోజు తన ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారు. ఇప్పటికి కూడా ఆయన మాటల్లో కౌన్సిల్ సమావేశం కానీ వేరే సమావేశం కానీ ఏ చూసినా వాలీబాల్ గురించి, వాలీబాల్ ప్లేయర్లను ఎంతమందిని మేము తయారు చేశామనే మాటలే వినపడుతుంటాయి. వారిని కూడా గౌరవ ఎమ్మెల్యే గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. ఇందులో రంగస్థలం, జానపద కళలు, సంఘ సేవ, పేద కళాకారులకు కూడా ఎంతోమందికి ఉపాధి, వాళ్ళ అభివృద్ధికి అభ్యున్నతికి కృషి చేసి ఉన్నారు. శ్రీ బాగాన గౌడ్ గారిని ఎమ్మెల్యే గారు సత్కరించవలసిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ సిర్రా నారాయణ గారిని, తర్వాత ఎమ్మెల్యే గారిని ఇద్దరు కూడా సన్మానించవలసిందిగా కోరుతున్నాం. అవార్డు కోసం సెలెక్ట్ చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు సత్కరిస్తున్నారు. డాక్టర్ మురళీధరరావు గారు. ఇంకా ముగ్గురు మళ్ళీ పెద్ద ఎత్తున ఫెలిసిటేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని గౌరవ ఎమ్మెల్యే గారు తెలియజేయడం జరిగింది. ఈ విశేష పురస్కరించుకుని
శుభాకాంక్షలు. ఈ సభ కార్పొరేషన్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా జరుగుతున్న ఉగాది పండుగ ఇది. అందుకే ఎన్నో సంవత్సరాలుగా మన మహబూబ్ నగర్ పట్టణంలోనే ఉంటూ ఎన్నో సేవలు ఈ పట్టణ ప్రజలకు అందించిన ప్రముఖులను గుర్తించాలని చెప్పి ఆలోచన పోయినసారి ఉగాది రోజు వచ్చింది. దానికి కార్యరూపంగా ఈరోజు ఒక కమిటీ వేసినాం. మన కమిషనర్ గారి నేతృత్వంలో, ముడా చైర్మన్ గారి నేతృత్వంలో, మా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, తర్వాత ఎన్పి వెంకటేష్ గారు, అందరితో సంప్రదించి అన్ని వర్గాల ప్రజల నుంచి కూడా వాళ్ళ ఆలోచనలు తీసుకొని ఒక 12 మందిని వివిధ రంగాలలో ఎడ్యుకేషను, క్రీడలు, సోషల్ సర్వీసు, మెడిసిను, ఇట్లా అన్ని రంగాల నుంచి కూడా ఒక 12 మంది ప్రముఖమైన వ్యక్తులను మొదటిసారిగా పిలుచుకొని గౌరవించుకోవాలన్న ఆలోచనతో సెలెక్ట్ చేసుకున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఇట్లా ఒక 12 మంది ప్రముఖులను మనం వారి సేవలను గుర్తించుకొని సన్మానం చేసుకుంటాం. చాలామంది ఉన్నారు ఇంకా మహబూబ్ నగర్ పట్టణంలో వారి సేవలను గుర్తించుకునేటట్టుగా పనిచేసిన గొప్ప వ్యక్తులు. వారందరినీ కూడా ఒక్కొక్క సంవత్సరం వాళ్ళని పిలుచుకొని సన్మానించుకుంటాం. వాళ్ళ సేవలు భావితరానికి ఎట్లా వాళ్ళు చేశారు అనేది గుర్తుండేటట్టుగా వాళ్ళ గురించి మంచిగా ఒక బుక్లెట్ కూడా ఇవ్వాలనుకుంటా ఉన్నాం. అయితే ఈ కార్యక్రమము కేవలం అనౌన్స్మెంట్ మాత్రమే. రాబోయే రోజుల్లో ఒక డేట్ చేసుకొని ఓ పెద్ద సభ ఏర్పాటు చేసి బహిరంగంగా వారికి పౌర సన్మానం కూడా చేసి వారు చేసిన కార్యక్రమాలు మన పట్టణ ప్రజలకు వివరించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మొట్టమొదటిసారిగా ఉగాది కాబట్టి వారి పేర్లను అనౌన్స్ చేసి వారిని గౌరవించుకునేటట్టుగా ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టుకున్నాం. ఈ కమిటీ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మన కమిషనర్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. ఈ కొత్త సంవత్సరం మనందరం కూడా కులాలు, మతాలు, వర్గాలు, వైషమ్యాలు లేకుండా మనమందరం కూడా ఈ మహబూబ్ నగర్ పాలమూరు బిడ్డలము అనే భావన ప్రతి ఒక్కరికి కలిగేటట్టుగా మన నడవడిక, మన ఆలోచన, మన కార్య దక్షత ఉండాలి. ఆ భగవంతుడు ప్రసాదించాలి అని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ మనస్ఫూర్తిగా కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
పట్టణంలో ఉగాది పండుగ రోజు పంచాంగ శ్రవణం కూడా జరిపించాలా, పట్టణంలోని ప్రముఖులందరూ కూడా ఒక దగ్గరికి రావాలన్న ఆలోచనతోటి పోయిన సంవత్సరము ఈ కార్యక్రమానికి అప్పుడున్న మన చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ గారి ఇనిషియేషన్ తీసుకొని కార్యక్రమాన్ని మొదలుపెట్టిండ్రు. దాని కొనసాగింపుగా ఈరోజు విశ్వవసునామ సంవత్సర సంబరాలు ఇక్కడ పంచాంగ శ్రవణంతో పాటు పుర ప్రముఖులందరితో వారి సమక్షంలో జరుపుకున్నాం. గతంలో అనౌన్స్ చేసుకున్నాం, వచ్చే సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరము 12 మంది విశిష్ట వ్యక్తులను మహబూబ్ నగర్కు ఎన్నో సేవలు అందించి వారి వారి రంగాల్లో నిష్ణాతులుగా ఉండి ప్రజల మన్ననలను గౌరవాన్ని పెంచుకున్న వ్యక్తులను ఐడెంటిఫై చేసి వారికి సన్మాన కార్యక్రమం చేయాలని చెప్పి ఒక ఆలోచన వచ్చింది. దానికి అనుగుణంగానే ఒక కమిటీని ఏర్పాటు చేసి మన కార్పొరేషన్ కమిషనర్ ఆధ్వర్యంలో ముడా చైర్మన్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, అలాగే మన ఎన్పి వెంకటేష్ గారు, సిరాజ్ ఖాద్రి గారు అందరూ కలిసి అందరి సంప్రదింపులతో ఒక 12 మందిని మొట్టమొదటిగా మహబూబ్ నగర్లోని విశిష్టమైన వ్యక్తులను ఐడెంటిఫై చేసి వారికి ఈరోజు గౌరవించుకోవడం జరిగింది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఈ పిల్లల ఎగ్జామ్స్ అవన్నీ అయిపోయిన తర్వాత ఒక పెద్ద సభ పెట్టి పౌర సన్మానం వారికి చేసి వారు చేసిన సర్వీసెస్ అన్నింటినీ కూడా ఒక బుక్లెట్ రూపకంలో మహబూబ్ నగర్ ప్రజలకు అందివ్వాలన్న ఆలోచన. ప్రతి సంవత్సరం కూడా 12 మంది విశిష్ట వ్యక్తులను, మహబూబ్ నగర్ పట్టణానికి సేవలు అందించిన వ్యక్తులను ఎంపిక చేసి వాళ్లకు ఈ పురస్కారం అందజేయాలని చెప్పి కార్పొరేషన్ తరఫున అందజేయాలని చెప్పి ఒక నిర్ణయం జరిగింది. చాలా మంచి ఆలోచనగా దీన్ని ప్రజలు కూడా ప్రశంసిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం అనేక అభివృద్ధి కార్యక్రమాలు కార్పొరేషన్లో జరగబోతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం ద్వారా వీలైనన్ని నిధులు తీసుకొచ్చి ఈ నగరాన్ని మన 15 కార్పొరేషన్లో మేటి కార్పొరేషన్గా ఈ నగరాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఒక ఆలోచన ఉంది, ఈ కార్పొరేషన్ను అన్ని రకాల హంగులు ఆర్భాటాలతోటి మంచి నిధులు ఇవ్వాలని చెప్పి బడ్జెట్లో కూడా పెట్టుకోవడం జరిగింది. ఈ సంవత్సరం మహబూబ్ నగర్లో ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతోటి ఆయురారోగ్యాలతోటి వర్ధిల్లాలని, మత సామరస్యంతో అన్ని వర్గాలు అన్ని కులాలు కలసి మెలసి అన్నదమ్ముల్లాగా ఒక కుటుంబంలాగా మెలగాలని చెప్పి ఆ భగవంతుని మనసారా కోరుకుంటా ఉన్నాం.